అమ్మయ్య, శ్రావణ శుక్రవారం పూజ చేసేసుకున్నామండి. అంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు నేను తాంబూలానికి వెళ్ళాలి. తాంబూలానికి ఎవరింటికి ముందు వెళ్ళాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే అందరూ తాంబూలం ఇస్తేనే కానీ ఫుడ్ తినరు. ఇప్పుడు మరి ఉపవాసం ఉంటారు కదా, పొద్దున్నుంచి ఏమి తినకుండా తాంబూలాలు ఇచ్చేటప్పుడు అలా 9 మందికి తాంబూలాలు ఇవ్వాలి. ఎవరైనా లేట్ అయిందా ఇంకా వాళ్ళు అలాగే ఉండిపోతారు పాపం. అందుకనే ఇప్పుడు నేను ముందు ఎవరింటికి వెళ్ళాలో అర్థం కావట్లేదు. సరే అయితే ఒకసారి మా దేవుని కూడా చూసేద్దురు రండి. ఇంక ఈరోజు శ్రావణ శుక్రవారం కదండి, అమ్మవారికి చీర కూడా పెట్టేసుకున్నాను. నేనే 5గురికి తాంబూలాలు ఇంట్లో వాళ్ళకే ఇచ్చేసాను. వాళ్ళు ఎవరో చూపిస్తానండి. అంతలోకి మా దేవుని చూడండి. మొదటి తాంబూలం లక్ష్మీదేవికి ఇచ్చాను, తర్వాత తులసి మాత దగ్గరికి ఇచ్చాను, తర్వాత మా అమ్మమ్మ ఉంటుంది ఆమెకి ఇచ్చాను, తర్వాత అక్షయ ఆద్యకు కూడా ఇచ్చేసాను. 5 తాంబూలాలు ఇక్కడే కంప్లీట్ అయినాయి. ఇంకెవరైనా వస్తే ఇవ్వాలండి. సరే, నేను కూడా ఇప్పుడు తాంబూలం తీసుకోవటానికి వెళ్తానండి. ఇంకా లేట్ చేయటం ఎందుకు. చెప్పులేసుకున్నారా?
వేసేసుకున్నామమ్మా.
పద. బాగుందని చూస్తుంది. గేట్ దగ్గరికి వచ్చినప్పుడు చాలా జాగ్రత్త అండి. పద, నేను తీస్తా పద. ఓకే, చూస్తున్నా.
శ్రీకాంతే నమః. ఓం శ్రీం కాలాయ నమో. ఓం శ్రీం శరణ్యాయ నమో. ఓం శ్రీం శ్రుతాయ నమో. ఓం శ్రీం స్వప్నదుర్గాయ నమో. ఓం శ్రీం సూర్య చంద్రాణి నేత్రాయ నమో. ఓం శ్రీం సింహాగాయ నమో. ఓం శ్రీం సర్వభీమకాయ నమః. ఓం శ్రీం స్థితారాయ నమో. ఓం శ్రీం హరిసుతాయ నమః. ఓం శ్రీం హర్షప్రాదాయ నమః. ఓం శ్రీం హరిపతే నమో. ఓం శ్రీం సర్వజనాయ నమో. ఓం శ్రీం సర్వజనాయ నమో. ఓం శ్రీం ముఖఫలప్రదాయ నమః. ఓం శ్రీ మహారూపాయ నమో. ఓం శ్రీం శ్రీకరాయ నమో. ఓం శ్రీం శ్రేయసే నమో. ఓం శ్రీం శ్రీకార మధ్యాయ నమో. ఓం శ్రీం శ్రీకాలింగ్య నమో. ఓం శ్రీం విషమాయ నమః. నమో. ఓం శ్రీం హరిసుతాయ నమో. ఓం శ్రీం హర్షప్రాదాయ నమః. ఓం శ్రీం హరిపతే నమో. ఓం శ్రీం సర్వజనాయ నమో. ఓం శ్రీం సర్వజనాయ నమో. ఓం శ్రీం ముఖఫలప్రదాయ నమః. ఓం శ్రీ మహారూపాయ నమో. ఓం శ్రీం శ్రీకరాయ.
పెడుతుందంట, పెడుతుందంట.
కోరి వచ్చింది కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, మంగళారతులీయ ఎదురేగరండి, జనులారండి, శుక్రవారపు సిరిని సేవింపరండి, శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. ఇంకెవరైనా పాడండి. వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి, కాళ్ళకు గజ్జలు కట్టినది, మెడలో హారం వేసినది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినవన్నీ కాలును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి.
చూశారు కదండి ఎంత చక్కగా పూజ చేసిందో. అష్టలక్ష్మి పూజ కాబట్టి 8 మంది లక్ష్మీదేవులు సాక్షాత్ వచ్చి కూర్చున్నట్లు ప్రతిమలను పెట్టింది. ఇంకా పూజ అంతా పూర్తి అయిన తర్వాత ఒక 9 మంది ముత్తైదులకు తాంబూలం ఇచ్చింది. తాంబూలం ఇచ్చేటప్పుడు కూడా సాక్షాత్తు లక్ష్మీదేవికి తాంబూలం ఇస్తున్నట్లు తను భావించింది. అందరికీ పసుపు రాసి తాంబూలం ఇచ్చింది. తాంబూలం ఎలా ఇవ్వాలి, ఎలా తీసుకోవాలి అనేది చెప్తాను. తాంబూలం ఇచ్చేవాళ్ళు ఇచ్చినమ్మ వాయనం అనాలి, తీసుకునేవాళ్ళు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనాలి. ఎవరు తాంబూలం తీసుకునేది అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అని అనాలి. తాంబూలం ఇచ్చేవాళ్ళు నా కొంగు బంగారం కావాలి అంటే మనం అంటే తీసుకునేవాళ్ళు తదాస్తు అనాలి. ఎంతైనా వరమహాలక్ష్మి పూజ అంటే అమ్మ వరాలు ఇస్తుంది, మనం పుచ్చుకోవాలి. తాంబూలంలో ఏమున్నాయో చూడండి. ఆకు, వక్క, గాజులు, కాటుక, చిన్న అద్దం, జాకెట్ ముక్క, ఆడవాళ్ళ సౌభాగ్యానికి సంబంధించినవన్నీ ఉంటాయండి ఇందులో పెడతారు తాంబూలంలో. సరే అయితే ఇంకా తాంబూలం తీసుకున్న తర్వాత అమ్మవారికి చేసిన నైవేద్యాలను అందరం కలిసి తిన్నాము. ప్రసాదం స్వీకరించేటప్పుడు కూడా శ్రీ మాత్రే నమః అని అందరం అనుకున్నాము.
ఇప్పుడు వేరే ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నామండి. ఒక చోట అయిపోయింది, తాంబూలం తీసుకొని వాళ్ళ దగ్గర ప్రసాదం తినేసేసి ఇప్పుడు మేము బయలుదేరాము వేరే చోటకి. అక్కడికి వెళ్ళి వీడియో తీస్తాను. ఇప్పుడే ఆటో దిగామండి. వచ్చేస్తుంది మా మల్లిక. మళ్ళీ మళ్ళీ రావాలనిపించే మల్లిక వాళ్ళ ఇంటికి వచ్చానండి. మా మల్లిక దగ్గరికి వచ్చేసా. పదండి ఇంట్లోకి వెళ్దాము. అమ్మవారిని చక్కగా రెడీ చేసుకుని ఇంట్లో కూర్చోబెట్టేసినట్టుంది. ఇదిగోండి మన లక్ష్మీదేవి. ఎంత చక్కగా చేసావే డెకరేషన్ అంతా బాగా చేసావు. ఎంతసేపు పట్టింది టైము?
టైమా 2 hours పట్టింది.
బాగా చేసావు.
అన్ని పేజీలు ఖాళీగా ఉన్నాయి. ఏంటిది? అదా ఆడుకోవాలి మా ఊళ్ళో.
చీర కట్టడానికి 2 hours అంటే తక్కువే, ఇంకా ఎక్కువ పట్టిండాలి. బాగుంది. వెళ్ళి అటు నుంచి రాదు ఒకసారి. బాగున్నా.
అక్షంతలే విజయ నాకు. ఇదిగో. పట్టు, అది పట్టు చీర.
మీరందరూ ఇక్కడ వాళ్ళు ఇక్కడ.
నడుము అలా వాల్చే విజయ.
నేను ఇప్పుడు వేరే వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఆ అక్క కూడా చూడండి చాలా చక్కగా పూజ చేసుకుంది. అయితే నేను పిలవకుండా వచ్చానని, అంటే పిలవకుండా పేరంటానికి వస్తే సాక్షాత్ అమ్మవారే వచ్చిందని ఆ అక్క ఎంతో సంతోషపడింది. నేను పిలవకుండానే వచ్చావురా, నాకు చాలా సంతోషంగా ఉందని మంచిగా పసుపు రాసేసి తాంబూలం ఇచ్చింది. ఈ అక్క ఇచ్చిన తాంబూలం కూడా తీసుకొని నేను మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే మా వారు వస్తారేమో అని చాలాసేపు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే వెయిట్ చేశాను. ఆయన వచ్చేలకి 8 o'clock అయిందండి. ఇంకా తర్వాత వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. మా ఇంటికి దగ్గరలోనే ఉంటారు. సరే అయితే
అమ్మయ్య, ఇంకొకళ్ళ ఇంటికి వచ్చేసానండి. తను కూడా చాలా సేపు నుంచి వెయిట్ చేస్తుంది. చీకటిగా ఉంది, ఒకసారి లోపలికి వెళ్ళి వీడియో తీస్తాను ఉండండి. సారీ, కన్ఫ్యూజ్ అయ్యి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాను, మనం వెళ్ళాల్సింది సెకండ్ ఫ్లోర్. ఇది వాళ్ళ ఇల్లు. చీకటి కూడా అయిపోయిందండి. నేను తాంబూలాలు తీసుకొని ఇంటికి వెళ్ళేలోకి ఇంకెంత అవుతుందో. Joshna, Joshna,
Direct video.
direct video. కళ్ళు తిరుగుతున్నాయా?
షార్ట్
కింద
రావాల్సింది.
ఇప్పటికి లేట్ అయింది,
ఇప్పుడే వచ్చారు ఆయన, కింద ఉన్నారట.
చాలా సేపు అయిపోయింది, ఇంకా లేట్ అయింది.
అయినా ఆఫీస్లోనే లేట్ అయిపోయింది ఇంకా.
నేను ఇప్పుడే బయటికి వెళ్ళొచ్చా.
అవునా? తాంబూలం.
గుర్తుపట్టావా? మా సిస్టర్ అందరికీ తెలుసు నువ్వు.
అవునా?
పొద్దున 5కి లేచి.
మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా? నేను పిలిచిన పేరంటానికే కాకుండా పిలవకున్న పేరంటానికి కూడా వెళ్ళానండి. తాంబూలం అనేది సౌభాగ్యంతో సంబంధించిందండి. తాంబూలం ఎప్పుడు ఇస్తా అన్నా వద్దు అనకూడదు. అందుకే ఇంత చీకట్లో అయినా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. తాంబూలం తీసుకోవటం కూడా ఒక అదృష్టంగా భావించాలి. సరే అయితే నాకు ఈ శ్రావణ మాసం చాలా సంతోషంగా ఉంది. ఎందుకు తెలుసా అండి? నా సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది పెరిగారు. ఇలాగ మీరు సపోర్ట్ ఇచ్చారంటే మంచి మంచి వీడియోస్ నాకు పెట్టడానికి ఒక బూస్టింగ్ లాగా ఉంటుందండి. ప్లీజ్ comment చేయండి. చక్కగా నన్ను ఆదరిస్తున్నందుకు మరొకసారి చాలా చాలా thanks అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. కనుక ఈ వీడియో చూస్తే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye. Please subscribe.